Hi everyone, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి నేను gangavalli curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒకసారి చూసేసేయండి. ఇది వచ్చేసి gangavalli ఆకు తీసుకున్నానండి. మంచిగా క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసుకోవాలి. ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇక ఇవన్నీ కట్ చేసుకున్నాక బాండ్ పెట్టేసుకుందామండి. ఇలా మూకుడు పెట్టేసుకున్నాక ఆయిల్ వేసుకోవాలి కర్రీకి సరిపడినంత. సో ఇప్పుడు ఇందులో ఈ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. అలాగే ఇక్కడ నేను కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. ఇక అవి వేగాక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. కావాలంటే మొత్తం ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది అలా తీసుకున్నా కూడా. సో ఇవన్నీ ఆయిల్లో మంచిగా వేగిపోవాలి. సో ఇక్కడ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చికి సాల్ట్ పట్టి కొంచెం కారం అనేది తగ్గుతుంది. సో అలాగే తొందరగా వేగిపోతాయి. సో చూసారుగా ఇవన్నీ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేసుకుందాం. అలాగే కరివేపాకును కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో మనకి ఇవన్నీ మంచిగా ఆయిల్లో వేగిపోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఇదే ఆప్షనల్ అండి. సో అలాగే పసుపు కూడా వేసాను. ఒకసారి కలిపేసుకోవాలి, పచ్చివాసన అంతా పోయేంత వరకు కలిపేసుకొని ఆ తర్వాత ఇప్పుడు gangavalli ఆకుని ఇందులో వేసేసుకుందాం. సో చూసారుగా ఈ విధంగా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. సో మంటనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, చిన్నగా పెట్టేసుకొని కుక్ చేసుకోండి. సో ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే ప్లేట్ పెట్టేసుకుందాం. సో మధ్య మధ్యలో మనం తీస్తూ చూడాలి, ఎందుకంటే ఆకులో ఉన్న పసరు పచ్చివాసన అంతా పోయేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలిపేసుకోవాలి. చూసారుగా ఈ వాటర్ అన్నీ ఆ కర్రీలోని ఆకులో వచ్చినవి. సో ఈ విధంగా మంచిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు మనము ఈ ఆకుని కుక్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, ఒక 10-15 మినిట్స్ అలా. సో చూసారుగా ఈ విధంగానైతే మనకి వాటర్ అన్నీ పోయేంత వరకు మనమైతే కర్రీని అయితే కుక్ చేసుకోవాలి. సో చూసారుగా, సో మనకైతే ఇక ఆకైతే మంచిగా కుక్ అయిపోయింది కదా. ఇక్కడ నేను చింతపండు రసాన్ని యాడ్ చేశాను, కొంచెం టేస్ట్గా ఉంటుంది ఫ్లేవర్ అనేది. సో అందుకోసమని చింతపండు రసాన్ని అయితే యాడ్ చేశాను.
ఇలా చేయడం వల్ల మనకి చింతపండు రసం వేయడం వల్ల అది కొంచెం ఆకు పుల్లగా ఉండి టేస్ట్గా అనిపిస్తుంది. సో ఈ వాటర్ అంతా అయిపోయేంత వరకు మనం ఇలా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కారం వేసాను, అలాగే సాల్ట్ కూడా వేసాను, ధనియాల పౌడర్ కూడా ఇక్కడ యాడ్ చేశానండి. అన్నీ యాడ్ చేసి ఒకసారి ఇలా కలిపేసుకున్నాను, ఎందుకంటే మనకి కర్రీ ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది. సో కుక్ అయిపోయింది. సో అందుకోసమని ఇక్కడే యాడ్ చేశాను అన్నీ. సో ఇలా యాడ్ చేశాక ఒక 5 మినిట్స్ అయితే మూతను పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో అయితే ఇలా కలిపేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసారుగా. సో ఇలా చేసుకుంటే మనకి హెల్దీ అండి. ఆకు అనేది మన gangavalli ఆకు అనేది చాలా ప్రోటీన్స్ ఉంటాయి కదా. సో అందుకోసమని ఈ విధంగానైతే కర్రీలా చేశాను ఈసారి. ఇది పప్పులో వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఇంకా. సో ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు. సో ఇంతేనండి, మనకైతే gangavalli curry అయితే రెడీ అయిపోయింది. సో చూసారుగా, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. సో ఇంతేనండి, సింపుల్గా gangavalli curry అయితే రెడీ చేశాను. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. So subscribe to my channel. Thank you for watching అండి.